ఒక పక్కేమో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలనేమో సొంత అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడుపై విమర్శించకుండా ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారి మీదే వ్యక్తిగత కక్షతో వేధిస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నాం, విమర్శలు చేస్తూనే ఉంది. ఇప్పుడు అదే కాంగ్రెస్కి సంబంధించిన ఏపీ కాంగ్రెస్కి సంబంధించిన చింతామోహన్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రెస్ మీట్ పెట్టి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా, ఈయన ఇంకా అంటే ఎంతైనా కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేయడానికి కారణము నరేంద్ర మోడీ గారే, ఢిల్లీలో ధర్నా చేయించింది కూడా నరేంద్ర మోడీ గారే జగన్ గారితో అంటూ కూడా ఈయన ఒక అంటే సంచలన వ్యాఖ్యలే చేశారని చెప్పాలి. ఇది మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోడీ గారికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు బిడ్డలాంటోడంట. ప్రధాని నరేంద్ర మోడీకి జగన్ ఒక బిడ్డ, జగన్ బిడ్డలాంటోడంట. ఆయన అనుమతిచ్చి ఢిల్లీలో జగన్తో ధర్నా చేయించారని కాంగ్రెస్ సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఆరోపించారు. గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో శనివారం ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. జగన్ ఎందుకు ధర్నా చేశావు, ఓడిపోయినందుక, సానుభూతి కోసమా అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారు. ఢిల్లీ ధర్నాలో జగన్ అబాస్ పాలయ్యారని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అప్పట్లో సీఎం చంద్రబాబు నాయుడిని కొట్టారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అది వాళ్ళిద్దరూ అప్పుడు చదువుకునే రోజుల్లో చెరొక గ్రూప్కి లీడర్స్గా ఉండేవారని ఈయన పాపం చెప్పుకొచ్చారు. కానీ కొట్టాడా లేదా అనే దానికి మాత్రం సమాధానం చెప్పలేదు. చంద్రబాబు నాయుడిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టలేదు అనే దానికి మాత్రం సమాధానం చెప్పలేదన్నమాట ఈ చింతామోహన్. కానీ రెండు గ్రూపులకి లీడర్లు అక్కడ అని మాత్రం ఒప్పుకున్నాడు. కొట్టాడు కొట్టలేదు అనేది మాత్రం చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అన్నారు, ఒక ఛాన్స్ ప్రజలు ఇచ్చారు అన్నారు. పోలవరం నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లో ఒక పైసా కూడా గ్రాండ్గా నిధులు మంజూరు చేయలేదన్నారు. అమరావతికి 15,000 కోట్ల అప్పు ఇప్పిస్తామని చెప్పడం బీజేపీ ప్రభుత్వ ద్వంద్వ వైఖరికి ఇది నిదర్శనమని కూడా కేంద్ర ప్రభుత్వంపై చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి కౌంటర్ ఇచ్చారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై పక్క రాష్ట్రాల్లో నవ్వుకుంటున్నారు. రాష్ట్ర అప్పులపై వాస్తవాలు తెలిపేందుకు నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేయాలన్నారు. ఈయన డిమాండ్ చేశారు. 2024 గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు, ఒకప్పుడు పిల్లిలా ఉండే చంద్రబాబు నాయుడు ఇప్పుడు 2024 ఎన్నికలు గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇప్పుడు బాహుబలి అయ్యాడంటూ కూడా చింతామోహన్ చంద్రబాబు నాయుడిని బాహుబలితో పోల్చేశాడనమాట.